ఇవి స్వీట్‌కార్న్. ఈ స్వీట్ కార్న్తో నేను ఈరోజు వడలు చేసి మీకు చూపిస్తాను, ఓకేనా? ఈ స్వీట్‌కార్న్ కొన్ని కొన్నిగా తీసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. దాంతోపాటు కాస్త అల్లం, మీకు ఎంత కావాలంటే అంత అల్లం వేసుకోవచ్చు. కాస్త జీలకర్ర, పచ్చిమిర్చి. నేనైతే పచ్చిమిర్చి వేయట్లేదు, ఎందుకంటే మా ఇంట్లో చిన్నపిల్లలు తింటారు కాబట్టి నేను పచ్చిమిర్చిని అవాయిడ్ చేస్తున్నాను. మీరు కావాలంటే పచ్చిమిర్చి కూడా ఇందులో గ్రైండ్ చేసుకోవచ్చు. మిక్సీ బౌల్లో తీసుకుందాం. నేనైతే రెండు పొత్తులు తీసుకున్నానని చెప్పాను కదా, ఒక పొత్తు వరకు మీ జార్ ఎంత చూసుకోండి. అల్లం, జీలకర్ర, పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు, బట్ నేను అవాయిడ్ చేస్తున్నాను. దీన్ని ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం. అనేది స్మూత్గా చేయకూడదు పట్టుకుంటాం కదా, కానీ మిక్సీ అదే పట్టుకునేది స్మూత్గా చేయకూడదు, కొంచెం బరగ్గానే ఉండాలి, అంటే కొంచెం రఫ్గా ఉండాలి. ఇది ఒక ఒక బౌల్లోకి తీసుకుంటున్నాం. నాకు మళ్ళీ ఇంకో ట్రిప్ ఉంది, ఆ ట్రిప్ కూడా వేసుకుంటాను. వేసుకొని గ్రైండ్ చేసుకొని మళ్ళీ మీకు నేను స్వీట్‌కార్న్ గారెలు ప్రాసెస్ చూపిస్తాను, ఓకేనా? ఈ దీనికి కాస్త ఆనియన్స్ కట్ చేసుకున్నాను. మీకు కావాలంటే ఇప్పుడు కూడా మీరు పచ్చిమిర్చి చేసుకోవచ్చు. కాస్త క్యాప్సికమ్, క్యారెట్ తురుము, ఇవన్నీ ఒకటి తర్వాత ఒకటి. బైండింగ్ కోసం ఒక్క స్పూన్ శనగపిండి, ఓన్లీ ఒక స్పూన్, ఎందుకంటే శనగపిండి అనేది కంపల్సరీ ఏం కాదు, జస్ట్ అలా వేసుకున్నాను అంతే. Two spoons of cornflour, two or three spoons. ఇది బియ్యం పిండి అండి, రైస్ ఫ్లోర్. రైస్ ఫ్లోర్ ఓ త్రీ spoons. Mixie పట్టినప్పుడు ఖచ్చితంగా వాటర్ లేకుండానే పట్టాలి. ఇంకా దీనికి సరిపడా ఉప్పు, కారం, మసాలా అన్నీ వేసుకొని, పసుపు అంటే కొంచెం, యాక్చువల్గా పసుపు కూడా కంపల్సరీ కాదు, బట్ నేను వేస్తాను. మీకు కావాలంటే మీరు వేసుకోండి, లేకపోతే స్కిప్ it. కారం నేను పచ్చిమిర్చి వేసుకోలేదు కదా, కాబట్టి కొంచెం కారం వేస్తున్నాను. కొంచెం కారం ఉంటే బాగుంటుంది నా ఫీలింగ్ అది. సాల్ట్, మేము సాల్ట్ తక్కువ తింటాం కానీ మేమైతే సాల్ట్ తక్కువ వేసుకుంటాం. మీరు మీ రుచికి తగ్గట్టు మీరు వేసుకోండి సాల్ట్.
మసాలా, నేనైతే అల్లం వేసుకున్నాను కాబట్టి మసాలా కూడా మీకు తగినంత, నేను నాకు తగినంత వేసుకుంటాను. దీనిలో మీరు కావాలంటే కొత్తిమీర, కరివేపాకు కూడా కట్ చేసి వేసుకోవచ్చు. కాస్త కరివేపాకు, కొత్తిమీరని కూడా గుండగా కట్ చేసుకుంటాం. నేనైతే ఇలా సిజర్స్తోనే కట్ చేస్తాను. ఇంకా దీన్ని శుభ్రంగా అన్నీ కలిసేలా కలుపుకుంటాం. మీరు కావాలంటే కారం ఉంది కాబట్టి స్పూన్ యూజ్ చేయాలంటే స్పూన్ యూజ్ చేసుకోండి. నేనైతే హ్యాండ్ యూజ్ చేస్తాను. ఓకే, ఇలాగే అలవాటు. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. బాండ్లీలో ఆయిల్ వేడయ్యాక స్లో ఫ్లేమ్ అంటే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వడలు కొంచెం పతలాగా అద్దుకుంటూ వేసుకోవాలి. మీకు బాగా రానట్లయితే కొంచెం చేయి తడి చేసుకుంటూ నెమ్మదిగా వన్ వన్ వేసుకోవచ్చు. మధ్యలో కదపడం అవేం చేయొద్దు, ఎందుకంటే ఒక్క వన్ మినిట్ అట్లీస్ట్ అయ్యాక తిరిగేసుకోవచ్చు. మిగతా కూడా అన్నీను ఇదే ప్రాసెస్లో చేసుకుంటూ కాస్త కొంచెం ఆయిల్ ఉంటుంది కాబట్టి కొంచెం పట్టుకుంటున్నాను. వేరే ప్లేట్లో serving bowl serving bowl or plate ఏదైనా కాస్త టిష్యూ వేసుకొని తీసుకోండి. వేడి వేడి స్వీట్‌కార్న్ రెడీ. ఇది టమాటో చట్నీతో కానీ సాస్తో కానీ తింటే చాలా బాగుంటుంది. Thanks for watching. Please like, share, subscribe my channel. Naa chinni santhoshalu.